రోమన్ క్యాథలిక్ మత పెద్ద బిషప్ పోప్ ఫ్రాన్సిస్ మృతి పట్ల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంతాపం తెలిపారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. మంగళవారం నల్గొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో పోప్ ఫ్రాన్సిస్ చిత్రపటానికి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbakuni Ramesh Goud, Tipparthi మాజీ జెడ్పీటీసీ పాషం రామరెడ్డి, నల్గొండ మాజీ Z P T C Vanguri Lakshmaiah, market committee chairman Jukuri Ramesh, Kanagal మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గడ్డం అనూప్రెడ్డి, మాజీ ఎంపీపీ మణిమద్ద సుమన్ పాల్గొని పూలమాలలు వేసి నివాళులు అర్పించి రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా కాంగ్రెస్, యువజన కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
పోప్ ఫ్రాన్సిస్ గారు దేశానికి వారు మరణించిన తీరు లోటు, అలాగే ప్రపంచ దేశాలన్నీ కూడా దాంట్లో భాగంగా వారు చనిపోయిన దాంట్లో భాగంగా మూడు రోజులు పాటు భారతదేశం కూడా సంతాపం ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ప్రీతం నాయకులు కోమటిరెడ్డి వెంకట గారి నివాసంలో వారి ఫోటోకు నివాళులర్పించి వారు చేసినటువంటి ప్రపంచానికి సేవలు, వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు మనందరం భాగస్వాములై దేశంలో సన్మార్గంలో పోయే విధంగా వాళ్ళ నిర్ణయాలందరూ మనం గౌరవించుకుంటూ ముందు పోవాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ వారి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
క్రైస్తవుల ఆరాధ్య వ్యక్తి అయినటువంటి పోప్ ప్రా ప్రావిన్స్ గారు నిన్న పరమపదించినారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి క్యాంప్ కార్యాలయంలో ఈరోజు నల్గొండ నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. ప్రభుత్వ పరంగా కూడా మూడు రోజులు సంతాప దినం ప్రకటించడం కూడా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే వారు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో శాంతి సభలు కానివ్వండి, అదేవిధంగా సేవా కార్యక్రమాలతోటి ముందుకు పోయినటువంటి గొప్ప వ్యక్తి. వారి ఆ హయాంలో, వారి పీరియడ్లో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ప్రపంచ దేశాలన్నింటినీ కూడా ఏకం చేసే విధంగా ముందుకు పోయినందుకు, వారికి నివాళులు అర్పించినందుకు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.